హే కృష్ణంరాజు, అసలు నువ్వు జర్నలిస్టువేనా? చాలా సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ని సార్. వయసు పెరిగితే సరిపోయిందా? బుద్ధి జ్ఞానం ఉండక్కర్లా? అమరావతిపై మురికి వ్యాఖ్యలు చేస్తావా? నాదేం లేదండి బాబు, అంతా మా జలగన్నే చేయించాడు. నీ బ్యాంకు ఖాతాల్లో వేరు వేరు అకౌంట్ల నుండి డబ్బులు వచ్చి జమ అయ్యాయి కదా. పేటీఎం కూలీని కదా సార్, తలో వంద యాభై ఎత్తా ఉంటారు. డబ్బులకు కక్కుర్తిపడి ఒక ప్రాంతాన్ని, మహిళా లోకాన్ని నోటికొచ్చినట్టు కూస్తావా? సిగ్గులేదు. నా అవసరం నాకుంటుంది సార్, మీరు డబ్బులు ఇవ్వండి, ఎవరిని తిట్టాలో వాళ్ళని తిట్టేస్తా. నువ్వేమైనా పోకిరిలో మహేష్ బాబు అనుకుంటున్నావా? ముసలి నా టుడుక. సార్ రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడండి, మీరు ఇలా తిడితే ఊరుకోను. ఎరా, నిన్ను ఒక మాట అంటేనే ఇంత పౌరుషం పొడుచుకొచ్చిందే. తోటి మహిళా లోకాన్ని నువ్వు మాట్లాడకూడని మాటలతో బాధ పెడితే వాళ్ళెంత బాధపడతారు? వాళ్ళ బాధకు కారణమైన నిన్ను ఏం చెయ్యాలి? కరెక్టే కానీ సార్, నేను డబ్బుల కోసమే చేశాను. ఆ వైసీపీ బ్యాచ్ అంతా నాతో అలా మాట్లాడిచ్చారు. అసలు ఈ టాపిక్ నీకు ఇచ్చిందెవరు? మెయిన్ హెడ్ జలగన్న, స్క్రిప్ట్ ఇచ్చింది గజ్జల, ఎలా మాట్లాడాలో ట్రైనింగ్ ఇచ్చింది కేఎస్ఆర్, ఫోన్లో సలహాలు ఇచ్చింది కాంబాబు, స్క్రిప్ట్లో తప్పొప్పులు సరిచేసింది డైమండ్ రాణి. ఇలా ఒకళ్ళే ఉంది, బ్యాచ్ అందరూ తలో సలహా ఇచ్చారు. జర్నలిస్టుల పరువు గంగలో కలిపావు కదా. నీలాంటి వాళ్ళ వల్లే నిజమైన జర్నలిస్టులకు విలువ లేకుండా పోతోంది. ప్రజల్లోకి ఒక మాట మాట్లాడే ముందు అన్ని ఆలోచించుకుని మాట్లాడాలి. మనోభావాలు దెబ్బతీసేలా డబ్బులకి కక్కుర్తిపడి వాగే నీలాంటి వాళ్ళకి కఠిన శిక్షలు వేస్తే గాని మీరు దారిలోకి రారు. అయినా ఇప్పుడు నన్నెందుకు ఇబ్బంది పెడుతున్నారు? చెప్పే కదా వాళ్ళందరూ చేయించారని, వాళ్ళను కూడా అరెస్ట్ చేయండి. ఏం చెయ్యాలో మాకు బాగా తెలుసు. నువ్వు నాకు సలహాలు ఇవ్వకు. నోరు ఉంది కదా అని రెచ్చిపోయావు. నిన్ను తుళ్ళూరు మహిళల దగ్గరకు వదిలితే నీ ఒళ్ళు గుల్ల గుల్ల అయ్యేలా కుళ్ళబొడుస్తారు. అమ్మా, ఆ పని మాత్రం చేయకండి సార్, తప్పో ఒప్పో అయిపోయింది, నన్ను వదిలేయండి సార్. నీలాంటి వాళ్ళు బయట ఉంటే ఎంతమంది మనోభావాలు దెబ్బతీస్తారు. నీకు ఈ నాలుగు గోడలే కరెక్ట్. మా జలగన్న వస్తాడు సార్, నన్ను విడిపిస్తాడు. గంజాయి బ్యాచ్ దగ్గరికి, బెట్టింగ్ ఆడే వాళ్ళ దగ్గరికి, రౌడీల దగ్గరికి, నీలాంటి పనికి మాలినోళ్ళ దగ్గరికి వచ్చి పరామర్శించడం, సమాజానికి హాని కలిగించే నీలాంటి వాళ్ళను రక్షించడం, ఇదేగా మీ జలగ చేసే పని. మాలాంటి నీచ నికృష్ట దరిద్రపు దుర్మార్గులకు నరకాసురుడు లాంటి అసురుడు సార్ మా జలగన్న. మాకెప్పుడు అండగానే ఉంటాడు. ఉంటాడు ఉంటాడు. ఆల్రెడీ ఒకసారి జనాలు లాగి పెట్టి కొట్టి పదకొండు సీట్లిచ్చి బుద్ధి చెప్పారు. ఇప్పుడు నీలాంటి వాళ్ళను సపోర్ట్ చేసి రాబోయే రోజుల్లో ఆ పదకొండు కూడా రాకుండా చేసుకుంటాడులే. కానీ ముందు నీకు గట్టిగా వాయిపడాలి.
అమ్మో వద్దు సార్, నన్ను వదిలేయండి సార్ ప్లీజ్. హే ఏ నిన్ను వదలడమా? మొన్న మహానాడులో ఆల్రెడీ చిన్నబాబు చెప్పారు, మహిళలను ఉద్దేశించి ఎవడైనా తప్పుగా మాట్లాడితే తాట తీస్తామని. అయినా సరే నీలాంటి వాళ్ళు బరితెగిచ్చి మాట్లాడారు. రే, నీకు మామూలుగా ఉండదు. భయపెట్టకండి సార్, డబ్బులు కకృతిపడి చేశాను, నాకేం సంబంధం లేదు సార్. వాళ్ళు అనమంటేనే అన్నాను సార్. మీ కాళ్ళు పట్టుకుంటా, నన్నేం చేయకండి, వదిలేయండి. ఈ బుద్ధి మురికి మాటలు అనకముందు ఉండాలి. ఈడియట్, బ్లడీ ఫుల్, రాస్కెల్, నీకు డైలీ కోటింగ్ ఇవ్వాల్సిందే. నిన్ను మామూలుగా వదిలేస్తే ఎలా ఫేక్ జర్నలిస్టు ఎలా? ఆ జలగన్న, ఆ కేసీఆర్ నా కొంప ముంచారు. నా బ్రతుకు కుక్కలు చింపిన విస్తరి అయిపోయింది. హే ఏ ఏ దొంగ ఏడుపు ఏడిస్తే నీ కోటింగ్ వాటా పెరుగుతుంది లప్పే.